నమస్తే, welcome to ANN news. ఈ నెల 24 నాడు ఉత్తరప్రదేశ్లో శంకరాచార్య Avimukteshwaranand, శంకరాచార్య పీఠాధిపతి, అతను నిరసన ప్రదర్శన చేశాడు. నిరసన ప్రదర్శన ఎందుకు చేశాడు అనేది మళ్ళీ మాట్లాడుకుందాం. ఆయన నిరసన ప్రదర్శన చేశాడు. నిరసన ప్రదర్శన ఆ ఒక్కరోజు చేయలేదు, 2-3 రోజులుగా సాగుతుంది, ఇవాళటికి సాగుతుంది ఆయన నిరసన ప్రదర్శన. నిన్న రిపబ్లిక్ డే రోజు కూడా ఆయన నిరసన ప్రదర్శన సాగింది. ఆయన మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా, అన్నం ముట్టుకోకుండా, ఆహారం లేకుండా ఆయన నిరసన ప్రదర్శన చేస్తున్నాడు. అది నిరసన ప్రదర్శన చేయడం అనే వార్త, ఆయన ఆరోగ్యం పాడైపోతుందనే వార్త దేశవ్యాప్తంగా ఒకవైపు చర్చ జరుగుతుండగానే ఆయన నిరసన ప్రదర్శన చేస్తున్న ప్రదేశానికి కొంతమంది కాషాయ జెండాలు పట్టుకొని యోగి బాబా జిందాబాద్, Bulldozer Baba జిందాబాద్ అంటూ నినాదాలు ఇచ్చుకుంటూ లోపలికి తోసుకెళ్లే ప్రయత్నం చేశారు. శంకరాచార్యుడు చేస్తున్న నిరసనను పాడు చేయడానికి, నిరసన మీద దాడి చేయడానికి ప్రయత్నించారు కొంతమంది వ్యక్తులు. వాళ్ళు యోగి అభిమానులు కావచ్చు, బీజేపీ కార్యకర్తలు కావచ్చు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఎవరైనా కావచ్చు. వాళ్ళు Bulldozer Baba జిందాబాద్ అని Bulldozer Baba జిందాబాద్ అని మాటలు మాట్లాడుకుంటూ నినాదాలు ఇచ్చుకుంటూ వెళ్ళారంటేనే వాళ్ళ మెదళ్లలో దౌర్జన్యం, బుల్డోజర్లు చేసే దౌర్జన్యం ఎంత దారుణంగా నాటుకపోయి ఉందో అర్థమవుతుంది మనకి. ప్రజల మీద, వాళ్ళను వ్యతిరేకించే వాళ్ళ మీద, వాళ్ళకు వ్యతిరేకంగా ప్రశ్నించే వాళ్ళ మీద దౌర్జన్యం చేయడానికి దేనికైనా సిద్ధం అనే మనస్తత్వం వాళ్ళలో అంత పేరుకుపోయి ఉందంటే ఈ దేశం ఎటుపోతుంది అనేది మనం ఆలోచించుకోవాల్సిన విషయం. ఒకవైపు భారతదేశంలో హిందూ రాజ్యాన్ని స్థాపిస్తామని బీజేపీ చెప్తోంది. ఆర్ఎస్ఎస్ ఆ ప్రయత్నంలోనూ వందేళ్లుగా ఉంది. 2047లో వాళ్ళ టార్గెట్, 2047లో వాళ్ళు హిందూ రాజ్యం భారతదేశంలో హిందూ దేశంగా చేస్తారు భారతదేశాన్ని. దానికి కావలసిన రాజ్యాంగం కూడా వాళ్ళు ఆల్రెడీ రాసుకున్నారు. కుంభమేళాల్లో 2 కుంభమేళాల్లో 3 కుంభమేళాల్లోనే అది పూర్తయింది రాజ్యాంగం. ఆ రాజ్యాంగం అంతా మనుస్మృతి ఆధారంగా చేసుకొని రాసుకున్న రాజ్యాంగం. హిందూ దేశం ఉంటే ఏ విధంగా ఉంటుందో మనుస్మృతి చదివితే మనకు అర్థమవుతుంది ఎన్ని దుర్మార్గాలు జరగబోతున్నాయి. ఒకవేళ అదే నిజమైతే ఎన్ని దుర్మార్గాలు జరగబోతున్నాయో, ఎంత అణిచివేత ఉంటుందో, కులాల మీద ఎంత దౌర్జన్యాలు జరుగుతాయో, కింది కులాలు ఎస్సీ ఎస్టీ బీసీల మీద ఎన్ని దౌర్జన్యాలు జరుగుతాయో, మహిళలను ఎంత అన్యాయంగా చూస్తారో, మనుస్మృతి చదివితే మనకు అర్థమవుతుంది. అదే 2047లో వాళ్ళు తేవాలనుకుంటున్న రాజ్యం. ఆ రాజ్యం ఎందుకోసం తేవాలనుకుంటున్నారు వాళ్ళు? పురాతన జమానాల్లో రాజుల కోసమైతే రాజులను కాపాడడం కోసం, రాజులను నిలబెట్టడం కోసం, ప్రజలను తమ చెప్పు చేతుల్లో పెట్టుకొని రాజుల పరిపాలన సాగడం కోసం, తమ కడుపులు నిండడం కోసం చేస్తే, ఇవాళ కార్పొరేట్ల దోపిడీ సజావుగా సాగడం కోసం, పెట్టుబడిదారులు మరింత బలపడడం కోసం వాళ్ళు హిందూ దేశాన్ని తేవాలనుకుంటున్నారు. నిజంగానే హిందూ దేశం, హిందూ మతం మీద వాళ్ళకంత ప్రేమ ఉందా? మతం మీద ప్రేమతో ఇవన్నీ చేస్తున్నారా? ఇవాళ భారతదేశంలో విద్వేషాన్ని ఎక్కించగలుగుతున్నారు తప్ప యువతలో కావచ్చు, అందరిలో ప్రతి ఒక్కరిలో విద్వేషాన్ని ఎక్కించగలుగుతున్నారు మెదళ్ళలో తప్ప నిజంగానే మతం రాజ్యం తేవాలనుకుంటున్నారా? మతం మీద ప్రేమతో మతం రాజ్యం తేవాలనుకుంటున్నారా? లేదు, కార్పొరేట్ దోపిడీ కోసం వాళ్ళు చెప్తున్న మాటలా ఇవి? నిజంగానే హిందూ మతం మీద ప్రేమ వాళ్ళకు ఉంటే, మోడీకి ఉంటే, అమిత్ షాకు ఉంటే, యోగికి ఉంటే శంకరాచార్య మీద దాడి చేసే అవకాశం ఉందా? దాడి ఎప్పుడు జరిగింది? దీనికంటే ముందు నిన్న 24 తారీఖు సంఘటనలు జరగడానికంటే ముందు ఆ ఉత్తరప్రదేశ్లోనే ప్రయాగ్రాజ్లో జరిగిన మాఘ్ మేళాలో ఆయన మౌని అమావాస్య సందర్భంగా గంగా స్నానానికి వెళ్తున్నాడు. ఆయన సహజంగానే ఈ పీఠాధిపతులందరూ పల్లకీల్లోనే పోతారు. వాళ్ళు ఆయన వెంట వందలాది మంది భక్తులు, అనుచరులు ఉన్నారు. పోతుంటే ఆయనను అడ్డుకున్నారు, ఆయనను పోనివ్వలేదు. నేను శంకర పీఠాధిపతిని, శంకరాచార్య పీఠాధిపతిని, శంకరాచార్యుడిని వెళ్తానని ఆయన పోవడానికి ప్రయత్నం చేస్తే లాఠీచార్జ్ చేశారు. ఆయన అనుచరులను, భక్తులను విపరీతంగా కొట్టారు, జుట్టుపట్టి గుంజి గుంజి కొట్టారు. వీడియోలు దేశవ్యాప్తంగా వైరల్ అయినాయి సోషల్ మీడియాలో. చాలా దారుణంగా కొట్టారు చాలామంది. దానికి నిరసనగానే ఆయన అదే ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజ్లో నిరసన ప్రదర్శన చేస్తున్నాడు. అప్పుడు ఈ బుల్డోజర్ బాబాలు వచ్చి ఆయనకు వ్యతిరేకంగా చేశారు. అసలు శంకరాచార్యుణ్ణి గంగా నది స్నానానికి వెళ్ళనివ్వకపోవడానికి కారణం ఏంటి? ఆయన హిందూ మతమే కదా, వాళ్ళు కోరుకుంటున్న చెప్తున్న దేశంలో ఏ హిందూ మతం అయితే వాళ్ళు అధికారిక మతం కావాలని కోరుకుంటున్నారో అదే హిందూ మతానికి చెందినవాడు కదా శంకరాచార్య. మరి శంకరాచార్యని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? శంకరాచార్య అనుచరులను ఎందుకు కొడుతున్నారు? వాళ్ళ మీద లాఠీ చార్జీలు ఎందుకు చేస్తున్నారు? అంత కోపం ఎందుకు ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీలకు హిందూ శంకరాచార్యనంటే? ఎందుకంటే ఆయన చాలా రోజులుగా మతాన్ని రాజకీయాల కోసం వాడడాన్ని వ్యతిరేకిస్తున్నాడు. రాజకీయాల్లో మతాన్ని జొప్పించడాన్ని వ్యతిరేకిస్తున్నాడు. రామాలయం నిర్మాణం జరగకం పూర్తి కాకముందే ఎన్నికల ప్రయోజనాల కోసం దాన్ని ఓపెన్ చేశారని ఆయన విమర్శించాడు. అక్కడికి ఆయన వెళ్ళలేదు. ఇట్లా చాలా విషయాల్లో ఆయన మోడీని, ఆర్ఎస్ఎస్ని వ్యతిరేకిస్తున్నాడు. మతాన్ని రాజకీయ ప్రయోజనాల కోసం వాళ్ళు వాడుకుంటున్నారని ఆయన మాట్లాడుతున్నాడు. కాబట్టే ఈ Avimukteshwaranand శంకరాచార్య అంటే వాళ్లకు కోపం. అందుకే ఈ శంకరాచార్యుడు అంటే వాళ్ళకు కోపం. అడుగడుగున హిందూ మతంలోనే ఉండి అడుగడుగునా తమకు వ్యతిరేకంగా నిలబడుతున్నాడనే కోపం ఒకటైతే, నిజంగానే వాళ్ళు భారతదేశంలో హిందూ మతాన్ని అధికారిక మతంగా ప్రకటించదలుచుకున్నారా? బ్రాహ్మణ మతాన్ని లేదా వైష్ణవ మతాన్ని, వైదిక మతాన్ని మాత్రమే భారతదేశ అధికారిక మతంగా చేయదలుచుకున్నారా? అధికారంలో వైదిక మతాన్ని ప్రవేశపెట్టదలుచుకున్నారా? హిందూ మతం కాదా? గతంలో చిన్నజీయర్ స్వామి, మన తెలంగాణలో హైదరాబాద్లో ఉన్న చిన్నజీయర్ స్వామి కూడా కొన్ని మాటలు మాట్లాడాడు, వీడియోలు అవి కూడా వైరల్ అయినాయి. ఆయన వైష్ణవ సంప్రదాయానికి సంబంధించిన వాడు. హిందూ అనే మాటకు అర్థం కాఫీర్ అని, కాఫీర్ అనేది నెగిటివ్ వర్డ్, దొంగ అని అటువంటి అర్థాలు వస్తాయి. హిందూ అనే పదం మనం వాడకూడదు అన్నాడు ఆయన. అంటే హిందూ మతం మన మతం కాదు, హిందూ అనే మన మతం పేరు హిందువే కాదు, మనం పెట్టుకోలేదు ఆ పేరు. మన మీద దాడులు చేసిన ముస్లిం రాజులు మనను హిందూ మతం అన్నారు, వాళ్ళు పెట్టారు మనకు ఆ పేరు. హిందూ అనే పదమే సరైంది కాదు అని ఆయన అన్నాడు. అంటే వైష్ణవులు హిందూ అనే మతం, హిందూ మతం అనే పేరును వ్యతిరేకిస్తున్నారు అనేది ఇక్కడ చిన్నజీయర్ స్వామి మాటలను బట్టి అర్థమవుతుంది. నేను అనట్లేదు, చిన్నజీయర్ స్వామి అన్నాడు. ఇప్పుడు అక్కడ శంకరాచార్యుల మీద దాడి చేస్తున్నారు, శంకరాచార్యుని అనుచరులను కొడుతున్నారు, శంకరాచార్యుని అడుగడుగున అడ్డుకుంటున్నారు అంటే కూడా మనం దీనికి లింక్ చేసి చూసుకుంటే ఒకసారి వాళ్ళు వైదిక మతాన్ని మాత్రమే ప్రవేశపెట్టబోతున్నారా? భారతదేశంలో వైదిక మతమే ఇక రాబోయే కాలంలో శైవులు ఉండరు, ఉండకూడదు, ముస్లింలు ఉండకూడదు, క్రైస్తవులు ఉండకూడదు, శైవులు ఉండకూడదు, కమ్యూనిస్టులు ఉండకూడదు, నాస్తికులు ఉండకూడదు, ఆదివాసులు ఉండకూడదు, చివరికి దళితులు బీసీలు కూడా ఉండకూడదనే పరిస్థితి వస్తుందా? లేదంటే వీళ్ళందరూ శ్రమజీవులు కాబట్టి వాళ్లకు శ్రమ చేసి వాళ్ళను పోషించాల్సిన అవసరం ఉంది కాబట్టి బానిసలాగా పడి ఉండడం మాత్రమే వీళ్ళు చేయాల్సిన పని ఆ భారతదేశంలో అనేది అర్థమవుతుంది. కొద్ది కాలం పాటు పోతే మనకు అర్థమవుతుంది. ఇప్పుడు జరుగుతున్న పరిణామం చూసినా కొంత భవిష్యత్తు ఏం జరగబోతుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఎంత దారుణమైన పరిస్థితికి వచ్చారంటే మతానికి సంబంధించిన విషయం నిజం చెప్పాలంటే నాలాంటి వాడి దాంట్లో ఏమి ఇంట్రెస్ట్ కూడా లేదు. వాళ్ళు శైవుల వైష్ణవుల ఏ మతానికి సంబంధించిన వాళ్ళు, క్రిస్టియన్ల ముస్లింల, మతం విషయంలో నాకే ఇంట్రెస్ట్ లేదు. కానీ ఒకే మతం అని చెప్పుకుంటున్న వాళ్ళ మీద ఎందుకు ఇంత కక్ష కట్టాడు? అసలు శంకరాచార్యుడు అనే టైటిలే ఆయనకు చెందదు, ఆయన దానికి అనర్హుడు అని మాట్లాడుతున్నది ప్రభుత్వం. అధికారులు ఆయనకు నోటీస్ ఇచ్చారు శంకరాచార్యుడికి, అవిముక్తేశ్వరానంద శంకరాచార్యుడికి నోటీసులు ఇచ్చారు. సుప్రీంకోర్టు ప్రకారం మీకు ఆ టైటిల్ చెందదు, శంకరాచార్య టైటిల్ చెందదు, అలా మీరు శంకరాచార్య అనే పదాన్ని ఉపయోగించుకోవడమే తప్పు అని మాట్లాడుతున్నారు. కానీ ఈ సంఘటన జరిగిన తర్వాత భారతదేశంలోని శంకరాచార్యులందరూ కూడా ఇతనికి అవిముక్తేశ్వరానందకు సపోర్టుగా నిలబడ్డారు, అందరు శంకరాచార్యులు. అంటే ఇప్పుడు ఏంది, శంకరాచార్యులు ఈయనను శంకరాచార్యుడుగా వాళ్ళు కూడా ఒప్పుకుంటున్నట్టే కదా. మొత్తం నలుగురు శంకరాచార్యులు ఉన్నారు, నలుగురు ఐదుగురు అనుకుంటా ఉన్నారు. వాళ్ళందరూ భారతదేశంలో శైవ మతం పీఠాధిపతులు, శైవానికి పీఠాధిపతులు. వాళ్ళు ఒప్పుకున్నారంటే మిగతా వాళ్ళందరూ ఒప్పుకున్నారంటే ఈయన శంకరాచార్యుడనే చెప్పొచ్చు. దీన్ని ప్రభుత్వం ఏ విధంగా ప్రశ్నిస్తుంది? శంకరాచార్యుడు పీఠమున్నది, ఆయన మతస్థులు, శైవ మతస్థులు, ఆయన అనుచరులు ఉన్నారు, ఆయన వెనకాతల భక్తులు ఉన్నారు, వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళు గంగా స్నానానికి వెళ్తే వీళ్ళకి వచ్చిన నష్టం ఏంటి? వీళ్ళు లక్ష కారణాలు చెప్పొచ్చు. ఆ బ్రిడ్జ్ మీద చాలా రష్ ఉన్నది, పోవడానికి వీలు లేదు, వీలు కుదరట్లేదు, అలాంటి పరిస్థితుల్లో పోతే గొడవలు అయితే అక్కడ తొక్కిసలాట అవుతుంది, ఇట్లా చాలా కథలు చెప్పొచ్చు. అధికారులు చెప్తారు, ఎక్కడైనా అధికారులు చెప్పే మాటలే ఇవి. ప్రభుత్వం రాజుగారు ఏమనుకుంటున్నారో ఆ పని చేయడానికి వాళ్ళ మనసులో ఉన్నది బయటికి చెప్పకముందే పరిగెత్తి చేయడానికి సిద్ధంగా ఉంటారు కొంతమంది బానిసలు, ఆ విధంగా చేసి ఉంటారు. కానీ నిజానికి ఈయనను ఉత్తరప్రదేశ్లో గంగా స్నానాన్ని గంగానది దగ్గర రాకుండా ఆపాలని అసలు ఈ అవిముక్తేశ్వరానంద శంకరాచార్యగా ఉండడానికే వీల్లేదని వాళ్ళు ఇవాళ ప్రభుత్వానికి ఉన్నది. యోగికి కావచ్చు, మోడీకి కావచ్చు, బీజేపీ ప్రభుత్వానికి ఉన్నది. ఆయన బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు కాబట్టి. ఆయనే కాదు, మిగతా శంకరాచార్యులు కూడా బీజేపీకి వ్యతిరేకంగానే మాట్లాడుతున్నారు. అందుకే శంకరాచార్య పీఠాలంటేనే వాళ్లకు చాలా కోపంగా ఉన్నది. అందుకే మళ్ళీ చెప్తున్నా, వీళ్ళకి వైదిక మతం తేవాలనుకుంటున్నారు. భారతదేశం మొత్తం బ్రాహ్మణ మతం, వైష్ణవ మతము తేవాలనే ఆలోచనలో ఉన్నట్టుంది. అందుకని హిందూ మతం కాదు, బ్రాహ్మణ మతం తేవాలనే కోరికతో ఉన్నారు వీళ్ళందరూ, ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీలు. అందుకే శైవుల మీద కూడా దాడుల పురుగుంటారు. ఈ వైష్ణవ శైవ గొడవలు అనేవి ఇవాళ కొత్తగా వచ్చినవేం కాదు. 15వ శతాబ్దంలో వేలాది మంది నరుక్కొని చచ్చిపోవడం అనే చరిత్ర మనకు తెలుసు. చరిత్ర పుస్తకాలు చదివితే మనకు అర్థమవుతుంది. వేలాది మంది చచ్చిపోయారు శైవులు వైష్ణవులు నరుక్కొని. కొంతమంది రాజులు శైవ మతం తీసుకుంటే, కొంతమంది రాజులు వైష్ణవ మతం తీసుకుంటే, శైవ మతం రాజును వైష్ణవ మతం రాజు ఓడించగానే ఆ దేశంలో ఉన్న శైవులందరినీ ఆ వైష్ణవ మత రాజు మూక హత్యలు, మూకుమ్మడి హత్యలు చేసిన చరిత్ర మనది. భారతదేశం చీకటి రోజులు ఆ రోజు 15వ శతాబ్దం 16వ శతాబ్దంలో చీకటి రోజులు, వైష్ణవ శైవ కొట్లాట. అట్లాంటి చరిత్ర భారతదేశానికి ఉన్నది. ఇప్పుడు కూడా మళ్ళీ తిరిగి అదే చేయబోతున్నారు. ఒకవైపేమో ఇప్పుడు ఒక్క శైవ వైష్ణవ గొడవలే కాదు, ఇప్పుడు శైవులు ఉండొద్దు, ముందే చెప్పినట్టు మిగతా మతాలు ఏవి ఉండొద్దు, నాస్తికులు ఉండొద్దు, ఎవరు ఉండొద్దు. అదాని అంబానీకి ఎవరైతే ఉపయోగపడతారో దేశంలో, Adani Ambani ఇద్దరే కాకపోవచ్చు, వాళ్ళతో పాటు ఇంకొంతమంది వేదాంత లాంటి వాళ్ళు కూడా కావచ్చు, 100-200 మంది పెట్టుబడిదారులకు ఎవరైతే ఉపయోగపడతారో, వాళ్ళ సమర్థన కోసం ఎవరైతే నిలబడతారో వాళ్ళు మాత్రమే ఉండాలి దేశంలో. లేకపోతే పాకిస్తాన్ పారిపోవాలి. ఇదే కదా వీళ్ళు చెప్పేది, పాకిస్తాన్ పారిపోవాలి. ఇంతకంటే దుర్మార్గమైన దేశం పాకిస్తాన్. నా దేశంలో పుట్టి ఇక్కడే పెరిగి ఈ మట్టి మీద పుట్టి పెరిగిన నేను ఈ దేశంలో ఉండొద్దు. ఇంతకంటే దుర్మార్గమైన మత కల్లోలాలు, మతోన్మాదాలు ఉన్న పాకిస్తాన్కి వెళ్ళిపోను వీళ్ళు చెప్తున్నారు. పాకిస్తాన్ను మళ్ళీ వ్యతిరేకిస్తారు వీళ్ళు. దుర్మార్గమైన మతోన్మాద ప్రభుత్వం అని చెప్తారు. ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా మతోన్మాద ప్రభుత్వాన్ని మాట్లాడుతున్నారు. నిజమే, బంగ్లాదేశ్, పాకిస్తాన్ మతోన్మాద ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టే ఏమాత్రం ప్రజల ప్రయోజనాల కోసం ఆలోచించని, మతం గురించి మాత్రమే ఆలోచించి మతం మత్తులో ప్రజలను ఉంచి పరిపాలన చేద్దాం అనుకుంటున్నారు కాబట్టి ఆ దేశాలు నాశనం దిశగా పయనిస్తున్నాయి. భారతదేశం కూడా ఆ విధంగా, భారతదేశాన్ని కూడా ఆ విధంగానే చేయాలనే కోరికతో వీళ్ళెందుకు తహతహలాడిపోతున్నారంటే వేల మీద లెక్కబట్టే పిడికెడు మంది పెట్టుబడిదారుల కోసం, కార్పొరేట్ కంపెనీల కోసం. ఇక Yogi Adityanath ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా శంకరాచార్యుని మీద విపరీతమైన కోపంగా ఉన్నాడు. Sanatana Dharma న్ని వీకెండ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు శంకరాచార్యుడు అనే మాట మాట్లాడుతున్నాడు. అసలు Sanatana Dharma అంటే ఏంటి, అదొక చర్చ. అసలు సనాతన ధర్మాన్ని మేమే కాపాడుతున్నాం అంటాడు శంకరాచార్యుడు. లేదు లేదు మేమే కాపాడుతున్నాం అంటాడు యోగి.
ఇది మతాల మధ్య కొట్లాట మాత్రమే కాదు, ఇది ఈ దేశంలో ఉన్న 140 కోట్ల ప్రజల మీద జరుగుతున్న దాడిగా మనం చూడాల్సిన అవసరం ఉన్నది. ఒక మతం మీదనో ఒక మత శాఖ మీదనో జరుగుతున్న దాడిగా చూడాల్సిన అవసరం లేదు. ఇది మొత్తంగా ఒక శంకరాచార్యుడు తన మతం గురించి ఆయన కొట్లాడవచ్చు, ఆయన మతం గురించి ఆయన మాట్లాడవచ్చు, కానీ మొత్తంగా భారతదేశంలో అన్ని రంగాల్లో జరుగుతున్న దాడుల్లో ఆదివాసుల మీద, మైనార్టీల మీద, మహిళల మీద, కార్మికుల మీద, విద్యార్థుల మీద, అనేక రంగాల్లో, న్యాయ వ్యవస్థలో ప్రతి రంగంలో జరుగుతున్న దాడి, ప్రతి రంగం మీద తమ పిడికిలి బిగించే ప్రయత్నంలో భాగంగానే ఇవాళ ఆయన్ని వ్యతిరేకిస్తున్నారు కాబట్టి శంకరాచార్య మీద కూడా దాడి జరిగిందనేది మనం అర్థం చేసుకోవాలి. అది ఒంటరిగా ఏమి లేదు, అది శంకరాచార్యుడు కూడా అర్థం చేసుకోవాల్సి ఉన్నది, శైవులు కూడా అర్థం చేసుకోవాల్సి ఉన్నది. వాళ్ళ శైవ మతం ఈ దేశాన్ని కాపాడుతుందని నేను అనుకోవటం లేదు, వాళ్ళ వైష్ణవ మతం ఈ దేశాన్ని కాపాడుతుందని నేను అనుకోవటం లేదు. ప్రజలతో కలిసి ఆ మతాన్ని అనుసరించే వాళ్ళు వాళ్ళ మతాన్ని వాళ్ళు అనుసరించవచ్చు, వాళ్ళ మతాన్ని వాళ్ళకి సంబంధించిన వ్యవహారం, వాళ్ళ పర్సనల్ వ్యవహారం, ఎవరి మతం వాళ్ళ పర్సనల్ వ్యవహారం, ఎవరి దేవుళ్ళు వాళ్ళ పర్సనల్ వ్యవహారం వాళ్ళు ఉంచుకోవచ్చు. కానీ సామాజిక సమస్యల కోసం ప్రజలందరితో కలిసి ముందడుగు వేస్తే తప్ప ఈ మతాలు మాత్రం ఈ దేశాన్ని కాపాడవు. ఈ దేశాన్ని కాపాడేది ఈ ప్రజల ఐక్యత, దేశ ప్రజల ఐక్యత. వాళ్ళ హిందువుల, ముస్లింల, హిందువుల్లో మళ్ళీ వైష్ణవుల, శైవుల, క్రిస్టియన్ల, ఇంకోట ఇంకోట, కమ్యూనిస్టుల, ఏది నాస్తికుల, ఏదైనా కావచ్చు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీతో ఉండొచ్చు, టీఆర్ఎస్తో ఉండొచ్చు, ఇంకోటి చోటు ఇంకోటి ఉండొచ్చు. కానీ వీళ్ళందరూ వాళ్ళ పార్టీలకు అతీతంగా, వాళ్ళ మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఏకమయ్యి కార్పొరేట్ కంపెనీల కోసం, పెట్టుబడిదారుల కోసం ఈ దేశాన్ని దోచుకుంటున్న, అణిచివేస్తున్న, పెట్టుబడిదారుల కోసం మాత్రమే సైన్యాన్ని ఉపయోగిస్తున్న పాలనకు వ్యతిరేకంగా ఈ శక్తులన్నీ ఐక్యమైతే తప్ప ఈ దేశాన్ని బాగు చేయలేం, ఈ దేశాన్ని కాపాడుకోలేం. ఈ ఫాసిజం మరింత బలంగా తయారవుతున్న ఫాసిస్టు రాజ్యం ఇది. మోడీ ఆధ్వర్యంలో, అమిత్ షా ఆధ్వర్యంలో ఫాసిజం రాజ్యమేలుతున్నది. ఈ ఫాసిజాన్ని ఎదుర్కోవాలంటే అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలు వాళ్ళ అన్నింటినీ పక్కకు పెట్టి, వాళ్ళ మతాలు, కులాలు అన్నిటినీ పక్కన పెట్టి ఈ దేశం కోసం ఐక్యం అవ్వాల్సిన అవసరం ఉన్నది. ఈ దేశం కోసం అడుగు వేయాల్సిన అవసరం ఉన్నది. ఈ దేశం కోసం త్యాగాలు చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ దేశం కోసం, ఈ దేశంలోని 140 కోట్ల మంది ప్రజల కోసం ఏకమవ్వాల్సి ఉన్నది. అప్పుడే ఇలాంటి ఫాసిజాన్ని, మతం పేరుతో సాగుతున్న ఫాసిజాన్ని ఓడించగలుగుతాం, సమసమాజాన్ని స్థాపించగలుగుతాం.
Thank you, thank you very much.